హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Prasad WTP. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. జీవితం చాలా విచిత్రంగా ఉంటుంది. నీతిగా ఉండేవారిని నిందిస్తుంది, నిజాయితీగా ఉండేవాళ్ళను ఏడిపిస్తుంది, అవసరాలకు మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది. అందని దానికోసం ఆశపడవద్దు, నచ్చని దానికోసం కష్టపడవద్దు, మనకై కష్టపడే వారిని మరువద్దు, మనల్ని ఇష్టపడే వారిని వదులుకోవద్దు. రెండు చక్రాల బండికి స్టాండ్ ఎంత అవసరమో రెండు జీవితాల మధ్య అండర్స్టాండ్ కూడా అంతే అవసరం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.